తాగుబోతు ఆనం వెంకటరమణారెడ్డి నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు, గతం మర్చిపోయి మాట్లాడితే తాట తీస్తామంటూ YCP జిల్లా మైనార్టీ సెల్ అధ్యక్షులు హెచ్చరించారు. గురువారం ఆయన విలేకరులతో మాట్లాడుతూ YCP నగర ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డిపై టీడీపీ నేత ఆనం వెంకటరమణారెడ్డి మాట్లాడిన మాటలను ఆయన ఖండించారు. ఆనం కుటుంబంలోనే వెంకటరమణారెడ్డి చెడబుట్టారని, ఆ కుటుంబానికే మాయని మచ్చ తెస్తున్న ఆనం వెంకటరమణారెడ్డిని నెల్లూరు ప్రజలు ఎప్పుడూ మర్చిపోయారని అన్నారు. అసలు ఆనం వెంకటరమణారెడ్డి అంటే ఎవరో ఆ పార్టీ నేతలకే తెలియదని, కనీసం ఆయన ఇంట్లో వారైనా ఆయనకు గౌరవం ఇస్తారా అంటూ విమర్శించారు. తాగుబోతుల సంఘం అధ్యక్షుడిగా ఆనం వెంకటరమణారెడ్డి పేరు తెచ్చుకున్నారని, అసలు ఆయనను తిట్టాలంటే పదాలు సరిపోవన్నారు.
నమస్తే, నా పేరు షేక్ సిద్దిక్, YCP మైనార్టీ జిల్లా అధ్యక్షుడిని. గత 2 రోజుల నుంచి 2 రోజుల ముందర మా చంద్రశేఖర్ అన్న రెడ్ క్రాస్కి రాజీనామా చేస్తే ఆనం వెంకటరమణారెడ్డి ప్రెస్ మీట్లో మా చంద్రశేఖర్ అన్న గురించి చాలా అంటే చాలా ఎక్స్ట్రాగా మాట్లాడేశాడు. అది మాట్లాడడం చాలా తప్పు. ఎందుకు తప్పు అంటే చంద్రశేఖర్ అన్న మీద ఏ మచ్చ లేదు. వెంకటరమణారెడ్డికి ఒళ్ళంతా మచ్చలే. రాత్రి అయితే చాలు ఏ బార్లో కనిపిస్తాడనేది మందు బార్ షాపులు అందరికీ అడిగితే కూడా చెప్పేస్తారు వెంకటరమణారెడ్డి ఎక్కడ కనిపిస్తాడని. ఇంటి పేరు ఉంది కదా ఆనం అనేది, ఆనం వాళ్ళది మంచి పేరు. ఇతను ఆ కుటుంబంలో పుట్టి చాలా చెడ్డ పేరు తెచ్చుకున్నాడు. ఎందుకంటే వాళ్ళే ఆ కుటుంబం వాళ్ళే తిరగటంలో ఒకసారి తరిమి తరిమి కొట్టారు. ఎందుకంటే ఒకవేళ అతను మంచోడు అయి ఉంటే వివేక్ అన్న కానీ వీళ్ళు ఎప్పుడు ఎవరి మీద దాడి చేయరు. ఇతని పరిస్థితి తెలిసి కూడా ఆ విధంగా అంటే తాగుబోతాడు కాబట్టి ఏదంటే అట్లా మాట్లాడేస్తాడు అర్థం లేకుండా. అలాగా మాట్లాడి చంద్రశేఖర్ అన్న మీద మొన్న మాట్లాడాడు, ఏమని నేను కానీ గన్ పెట్టారా, మేము అనుకుంటే ఏమైనా చేయగలుగుతాము అని చెప్పి. నువ్వు ఏమీ చేయలేవు, నీ వల్ల ఏమీ కాదు. నువ్వు తాగేసి ఎడనా ప్రెస్ మీట్ పెట్టేసి 2 మాటలు మాట్లాడేసి అక్కడికి వెళ్ళిపోతాను. దానికి నీకు ఒక పోస్ట్ ఇచ్చేశారు, ఎందుకంటే ఏదో తాగి వాగుతూ ఉంటాడులే అని చెప్పి. కానీ తాగి వాగితే కూడా నువ్వు మంచి వాళ్ళ జోలికి రాకూడదు. నువ్వు నీ తాగుబోతాడు ఉంటారు కదా బ్యాచ్, వాళ్ళ జోలికి వెళ్ళాలా. నువ్వు ఒకసారి టీడీపీ వాళ్ళు ఒక ఇంట్లో కూర్చొని తాగేసి అదే నారాయణ గురించి ఎంత చెడ్డగా మాట్లాడావు అనేది మన దగ్గర వీడియో రికార్డింగ్తో సహా ఉంది. అది కానీ నేను కానీ బయట పెడితే నారాయణ సారు నిన్ను చెప్పుతో కొట్టి బయట పంపించేస్తారు. ఒకసారి నువ్వు చంద్రశేఖర్ అన్నకి నీ గురించి పోలికలు చూసుకో, ఈయన ఏంది ఆయన ఏంది అనేది. చంద్రశేఖర్ అన్న గురించి ఏదైనా మాట్లాడాలంటే ఎవరికైనా కాలేజీలో చదువుకునే పిల్లగాలు కానీ అది కాలేజీలో చదువు పిల్లకాయలు కానీ మా కరోనా టైంలో సావు బతుకులు ఉంటే ఏ విధంగా చంద్రశేఖర్ రెడ్డి అన్న వచ్చి కాపాడాడు జనాలకి, ఏ విధంగా చచ్చిపోతే ఆయన సొంత డబ్బులతో ఎత్తుబడి కానీ మొత్తానికి సొంత డబ్బులతో సొంత నిధులతో చేశాడు. ఈ మధ్య మా ఏరియాలో కూడా ఒక అతను చనిపోతే అతనికి హాస్పిటల్ డబ్బులు కానీ సావు ఎత్తుబడి డబ్బులు కానీ మొత్తం చంద్రశేఖర్ అనే చేశారు. ఈ విధంగా సావు బతుకుల్లో నువ్వు ఉంటావు. ఇంకా ఒక ఆఫీస్ పెట్టావంట, పెట్టి నెల్లూరు సెటిల్మెంట్లు కానీ అక్కడ సెటిల్మెంట్ అన్నీ అక్కడ చేస్తున్నావు. అక్కడ పవన్ కళ్యాణ్ ఉన్నారు, చంద్రబాబు ఉన్నారు, నీ చముడీలు తీయేస్తారు. నెల్లూరు అనుకున్నాయేమో, అక్కడ చాలామంది బీజేపీ వాళ్ళు ఉంటారు, టీడీపీ వాళ్ళు ఉంటారు, మా పార్టీ వాళ్ళు ఉంటారు, అందరూ ఉంటారు. ఈ సెటిల్మెంట్లు అక్కడ కానీ చేస్తే నీకు చముడీలు తీసి జేబులు పెట్టి పంపించేస్తారు. ఏడిదంటే అట్లా మాట్లాడు బాబు. సాయంకాలం అయితే మందు తాగేసి చడ్డీ వేసుకుని నిక్కరేసుకుని మొన్న ఒకసారి వచ్చావు కదా చిల్డ్రన్స్ పార్క్ పక్కన ఒక కొత్త హాస్పిటల్లో, పెద్ద హాస్పిటల్లో, అక్కడి నుంచి పారిపోయావు కదా. అంత దూరం తెచ్చుకోబాకు, ఇంకోసారి తెచ్చుకుంటే నువ్వు చాలా నష్టపోతావు. నీకు అర్థం కావటం లే. ఒక్కసారి నువ్వు అద్దంలో కూర్చొని చూసుకో, నేనేం మాట్లాడుతున్నాను, నా ఫేస్ ఏంది, నేను ఎట్ట ఉన్నానని. బర్రీ లాగుంటావు, బర్రీ చూస్తే కూడా బర్రీ కూడా సిగ్గు వస్తుంది, ఇంత ఇది ఉన్నానా అని చెప్పి. ఇంకోసారి మన చంద్రశేఖర్ అన్న జోలికి కానీ మా YCP జోలికి కానీ వస్తే నీ టాటా తీయేస్తాము. నువ్వేమనుకుంటావు? నువ్వు అందరూ చెప్తావు బచ్చా బచ్చా అని చెప్పి, నువ్వేదో పెద్దవాళ్ళలాగా నీకు చెప్పలేనా? పొట్ట అని చెప్పి చెప్పగలుగుతాను, బచ్చాని నీకు చెప్పగలుగుతాను, చముడీలు తీయేస్తానని నీకు కూడా చెప్పగలుగుతాను. కానీ మేము అటువంటి మాటలు మాట్లాడము, మనం అవసరం లే. నువ్వు అదుపులో ఉండి మాట్లాడు, ఏదంటే అట్లా మాట్లాడు బాబు. వెంకటరమణారెడ్డి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.